TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి వారికి ఈ వారం అన్నీ ఉన్నా సరే ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ లేనిపోని టెన్షన్లు తెచ్చుకుంటూ ఉంటారు. అంట్లు తోమని చెప్పి భర్తలకు చెప్పి అవి తోమకపోతే గొడవలు, అవి చిలికి చిలికి గాలి వానలు, ఇలా ఈ వారం అంతా కూడా అనవసరమైనటువంటి విషయాలతో భర్తలతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవి తగ్గించండి. అలాగే మరి మీ పిల్లవాళ్ళు, ఈ పిల్లవాళ్ళకి చదువు కోసం ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వాళ్ళని ఫ్రీడమ్గా వదిలేయండి, చదవమని చెప్పండి. పిల్లల నుంచి మనశ్శాంతి పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే చక్కగా వేడివేడి పాలు ఇచ్చినా సరే ఆ టైంకి తాగకుండా మరి చల్లగా అయిపోయిన తర్వాత తాగేటటువంటి ఈ ఆపర్చునిటీ సరైనటువంటి సమయంలో గ్రాప్ చేయకపోవడం వల్ల అవకాశాలు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి సింహరాశి వారు. అంటే ఆ విధంగా పాలను చల్లబడిన తర్వాత తాగేలాగా నిదానంగా ప్రవర్తిస్తారు. ఈ నిదానం సరిపోదు కాబట్టి స్పీడ్గా ఏ పనైనా సరే గ్రాప్ చేయండి. రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటలు పండిస్తారు. ఆ తర్వాత చక్కగా ఈ చేపల రొయ్యల చెరువులు మీకు కలిసి వస్తాయి. మటన్ షాపులు, చికెన్ షాపులు పనిచేస్తాయి. అగ్రికల్చర్, హార్టికల్చర్ ఇవన్నీ కూడా పనిచేస్తాయి. ఆ విధంగా పాలు తాగడం కూడా లేకుండా కింద వంపుకునే విధానంలో అవకాశాలన్నీ వచ్చినా సరే జార విడుచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితం అంతా కూడా ఈ వారం ఆవలింతలతో కాకుండా చక్కగా హ్యాపీగా హార్డ్ వర్క్తో కష్టపడండి. మీరు అనుకున్నవి సాధిస్తారు. ఎంతసేపు కూడా ఈ యొక్క విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన మానేసి ఇక్కడ ఐఐటీస్ ఇలాంటి గొప్ప ఇన్స్టిట్యూట్స్లో మీరు బాగా చదవండి. చక్కగా అసలు ఏ విధంగా చదవాలంటే అసలు హార్డ్ వర్క్ మీరు గడ్డం వేసుకుంటున్నారా లేదా అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అంత హార్డ్ వర్క్గా చదవాలి, అంతలో లీనమైపోవాలి. అప్పుడు మీకు సక్సెస్ మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఈ వారం అద్భుతంగా ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ సింహరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. శనికి చక్కగా కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. రాహు జపంకి రాహుకి ఏం చేస్తారంటే కిలోంపావు మినుముల్ని ఈ యొక్క ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి అది కూడా మీకు పేదవాళ్ళకి కానీ లేదా పేద పూజారులకు కానీ దానం చేయండి. సున్నుండలు తయారు చేయండి, పేదవాళ్ళందరికీ పంచండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ వారం.